నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం గుళ్ళో ప్రదక్షిణాలు చేస్తున్నారా? అయితే ఇలా చేస్తే మీ కోరికలన్నీ తీరుతాయంట. మరి ఎలా చేయాలో తెలుసుకుందామా? చాలామంది దేవాలయాలకు వెళ్తారు, తమ మనసులోని కోరికలు నెరవేరాలని ప్రదక్షిణాలు చేస్తారు. కానీ ఓ నియమబద్ధంగా ఎలా చేయాలో మనలో చాలామందికి తెలియదు. ప్రదక్షిణ అంటే ప్రా అంటే పాపనాశనం, దా అంటే కోరికలు నెరవేర్చుట, క్ష అంటే భవిష్యత్తు జన్మల నుండి విమోచనం, నా అనగా జ్ఞానంతో ముక్తిని ప్రసాదించు అని అర్థం. గుళ్ళో ప్రదక్షిణాలు చేసేటప్పుడు ధ్యానించుకోవాల్సిన స్తోత్రం ఏంటంటే, శ్రీపరాశర మహర్షి వారు పెట్టిన నియమం ప్రకారం మనం ఎన్ని ప్రదక్షిణాలు చేయదలుచుకున్నా ప్రతి ప్రదక్షిణం ఎక్కడైతే ప్రారంభిస్తారో తిరిగి అక్కడే ఒక చోట ఆగి ఈ కింది శ్లోకం చెప్పుకుని తిరిగి మళ్ళీ ప్రదక్షిణ చెయ్యాలి. అంటే ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం అరుణార్కం ప్రభుం శాంతం రామదూతం నమామ్యహం. ఏ గుళ్ళో అయినా ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఈ శ్లోకం చెప్పుకుంటూ తిరగాలి. మళ్ళీ ఒకసారి శ్లోకం చెప్తాను. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం అరుణార్కం ప్రభుం శాంతం రామదూతం నమామ్యహం. తొమ్మిది నెలల గర్భిణి ఎంత నిదానంగా నడుస్తుందో అంత నిదానంగా చేయాలి. కానీ కొందరు ఏదో ఇన్ని చెయ్యాలి కదా, నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి కదా, త్వర త్వరగా అయిపోవాలి కదా అనుకుంటూ అన్నీ తొందర తొందరగా ఇంట్లో పనిచేసినట్లుగా చేసేస్తూ ఉంటారు. అలా మీరు ఎన్ని ప్రదక్షిణాలు చేయండి, నూట ఎనిమిది చేయండి, వెయ్యి నూట ఎనిమిది చేయండి, ఎన్ని ప్రదక్షిణాలు చేసినా మంచి ఫలితం రాదు. సాధారణంగా హిందూ దేవాలయాల్లో మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు, నూట ఎనిమిది, నూట పదహారు, వెయ్యి నూట ఎనిమిది చేస్తూ ఉంటారు. ఇది ఒక్కొక్క గుడిలో విశేషమైన రోజులను బట్టి ప్రదక్షిణాల సంఖ్య ఉంటుంది. ఇలా ప్రదక్షిణాలు లెక్క పెట్టుకోవడానికి వక్కలు కానీ పసుపు కొమ్ములు లేక బియ్యం మాత్రమే వినియోగించాలి. కర్పూరం వెలిగిస్తే ఇంకా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా శివాలయాల్లో అయితే శివలింగంపై ప్రతి ప్రదక్షిణకు మారేడు దళాలు శివలింగంపై సమర్పించినట్లయితే మనం ఏ సంకల్పంతో ఆ ప్రదక్షిణం చేస్తున్నామో అది త్వరగా నెరవేరుతుంది. అంతేగాని వేలతో లెక్క పెట్టుకోవడం, పేపర్ మీద గళ్ళేసుకుని పెన్సిల్ లేదా పెన్నుతో గుర్తు పెట్టుకోవడం, క్యాలిక్యులేటర్స్ వంటి వాడటం చేయకూడదు. గుర్తుంది కదా, వక్కలు కానీ పసుపు కొమ్ములు కానీ బియ్యం అని వినియోగించాలి, లేదా కర్పూరం కూడా ఉపయోగించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనున్న గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా మీ విలువైన సూచనలు, సలహాలు మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. మా వీడియోని వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. Thanks for watching.